Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరిని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయిపోయింది last Saturday. Next week grand finale. Grand finale next వీకే అని ఇంకా రేపు అనౌన్స్ చేస్తారేమో మేబీ. అంటే ఇంకా అదే కదా లాస్ట్ వీక్ కాబట్టి.
సో రెండు డబల్ ఎలిమినేషన్లు, రెండు పేర్లు కూడా ఒకటి గెస్ట్ చేసాం కన్ఫామ్గా, ఇంకొకటి విష్ణు డేంజర్లో ఉందని తెలుసు కానీ ఇద్దరిని ఒకేసారి చేస్తారన్న ఫీల్ ఆలోచన రాలేదు. ఇక లాస్ట్ సండే కూడా పాపం గౌతమ్ గట్టిగానే క్లాస్ పడింది. అది తన్నల మీద పెట్టాను, గౌతమ్ని గెలిపించే ప్రయత్నమా లేదు గౌతమ్ ఎక్కడ గెలిచేస్తాడా అన్న భయమా, నాకెందుకు ఈ రెండు అర్థం కాల. అంటే ఇలా టార్గెట్ చేయటం మూలంగా నిఖిల్కి వచ్చే లాభం ఏంటి అంటే గౌతమ్ తప్పుల్ని ఎక్స్పోజ్ చేయటం మూలంగా నిఖిల్కి ఏదో లాభం జరుగుతుంది అని నేనైతే అనుకోవటం లేదు. నో డౌట్ అది మంచిగా జరుగుతుంది గౌతమ్కి, నిఖిల్కే అవుతుంది.
అవును అవును
ఎందుకంటే ఇప్పుడు గౌతమ్కి మంచి జరిగేవేమో లేపేస్తున్నారు, ఒక వార్త అది సర్క్యులేట్ అవుతుంది, అది నిజమే అనిపిస్తుంది కూడా ఒక్కోసారి. ఇలా గౌతమ్ని చెడు దొరకంగానే దాన్ని ఎలివేట్ చేస్తున్నారు. సరే ఎలా ఎలివేట్ చేస్తున్నారంటే అది ఆ ఒక్క మొక్క కట్ చేయట్లా, దాన్ని లెంత్ చేస్తున్నారు, డ్రాగ్ చేస్తున్నారు. ఆ విషయాన్ని ఎందుకు ప్రొలాంగ్ చేస్తున్నారో అర్థం కావట్లా.
అవును, అది చాలాసేపు చెప్పారు కదా, 2 సార్లు వీడియో చూపించారు, 3 సార్లు వీడియో చూపిస్తున్నారు, అర్థం కాల.
చాలాసేపు అంత అవసరం ఏంటా అని అర్థం కాదు. ఇప్పుడు తప్పు చేశాడన్న విషయాన్ని టచ్ చేసి వదిలితే అయిపోద్ది. కానీ ఇలా టార్గెట్ ఇప్పుడు మీరు అనొచ్చు కొంతమంది ఏమని, మీకేంటి నొప్పి, అబ్బాయి తప్పు చేశాడు కాబట్టి తప్పు చేశాడు.
అవును మరి
అసలు అక్కడ అసలు విషయం అక్కడే జరుగుతుంది. అలా టార్గెట్ చేయటం మూలంగా నిఖిల్కి లాభం జరగదు, నో డౌట్. అది గౌతమ్కే లాభం జరిగిద్ది. గౌతమ్ మీద ఆటోమేటిక్గా ఇది వస్తుంది.
అవును, నిఖిల్ కూడా బే అన్న విషయాన్ని చాలా తేలిగ్గా తీసి పక్కన పడేసినట్టు అనిపించింది నాకు.
అది కావాలని గౌతమ్ని గెలిపిస్తున్నారా లేదు గౌతమ్ ఎక్కడ గెలిచేస్తాడు అన్న భయంతో గౌతమ్ నెగిటివ్ చేస్తున్నారా? అంటే బిగ్ బాస్ వాళ్ళ దానికి రెండు అర్థాలు ఉంటాయి, నానా అర్థాలు. అది అంటే ఒక పక్క టార్గెట్ చేస్తున్నారంటే ఏంటంటే హెల్ప్ చేస్తున్నారు అని అర్థం. లేదు నిజంగా అబ్బాయిని కావాలని బ్యాట్ చేస్తున్నారు అని మనం అనుకుంటే అంటే ఏంది అబ్బాయి గెలిచేస్తాడు అన్న భయంతో ఇది చేస్తున్నారా? సో అసలు ఏం జరుగుతుంది అనేది ఒక చిన్న ఇది. సో మీరు చెప్పండి దానికి ఇంతకు ఏం జరుగుతుంది? గౌతమ్ని గెలిపించే ప్రయత్నమా ఇది, లేదు గౌతమ్ గెలిచేస్తాడని ఒక భయమా ఇది? అంత అవసరం లేదేమన్న ఫీల్ కలిగింది నాకు. అలా నాకు సార్ వాళ్ళు ఒక మాట అంటారు, అంటే ఆ అబ్బాయి ఈ ఎంతసేపు తను అన్న మాట అంటున్నాడు సరే, గౌతమ్ ఏం చేశాడంటే తను నన్ను ఆ మాట అన్నాడండి తర్వాత కానీ అప్పుడు ఏదో మాట చెప్తారన్నమాట.
టీచర్.
అంటే ఫస్ట్లో అది మూసుకొని కూర్చున్న తర్వాత ఒక మాట అంటాడు తప్ప నాకు సార్ బాగా చెప్పారు, నువ్వు అనేసావు తప్పు, నువ్వు అన్న తర్వాత అవతల వ్యక్తి నుండి మళ్ళీ కోరుకోవడంలో విలువ ఉండదమ్మా, దానికి వాల్యూ ఉండదు, అది బాగుంది.
అవును
కానీ రెండోసారి ఏం చెప్తా అంటే తర్వాత టాస్క్లో కూడా అబ్బాయి నన్ను అన్నాడు, నేను కనీసం నాకు ఇది కూడా సారీ కూడా చెప్పలేదు అని చెప్పేసి తన వెర్షన్ చెప్పుకొస్తాడు, ఆ టాపిక్ అక్కడ కాకపోయినా సరే. అప్పుడు నాకు సార్ ఒక ఏదో వెర్షన్ చెప్తారు టీచర్ గురించి, 4 రోజుల తర్వాత ఇలా చేస్తున్నాడు అని. అది నాకు అర్థం కాలేదు. 4 రోజులు కాదు 10 రోజుల తర్వాత చేసిన తప్పు తప్పే.
అవతల వాడు చేసింది తప్పే అంతే.
అంటే దానికి వాల్యూ ఉండదని చెప్పారా?
అంటే ఏంటంటే ఇవాళ నువ్వు కంప్లైంట్ చేస్తున్నావు, ఇవాళ ఏమని కంప్లైంట్ చేస్తున్నావు? నువ్వు తప్పు చేసిన తర్వాత ఆ అబ్బాయి తప్పు చేశాడన్న విషయం నువ్వు ఇవాళ చెబుతున్నావు. నువ్వు ముందు తప్పు చేసావుగా, నీ తర్వాత కదా అబ్బాయి తప్పు చేసింది, కాబట్టి దానికి విలువ లేదు, దానికి అంత వాల్యూ లేదు అన్నట్టుగా.
అవును. అవును. ఆ అబ్బాయి కూడా తప్పు చేశాడు అని చెప్పలా. ఆ అబ్బాయి ఏమన్నాడు? ఆ అబ్బాయి కూడా తప్పు చేసి అక్కడ అబ్బాయి కూడా నాకు సారీ చెప్పలేదు అన్న విషయం చెప్పాడు. కానీ నేను తప్పు చేశాను సరే, అబ్బాయి కూడా చేశాడుగా అని చిన్నపిల్లలు చెప్పుకుంటారే.
అదే అదే అంటున్నా ఇప్పుడు. అంటే ఏమంటానంటే, నేనేమంటానంటే టీచర్ అనే వ్యక్తి ఎలా ఆలోచిస్తాడంటే, ఇప్పుడు నేను తప్పు చేశాను, ఓకే, నా మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ ఉంది. సో ఇప్పుడు నేను తప్పు చేసిన వ్యక్తిని వెళ్ళి ఇంకో వ్యక్తి కూడా తప్పు చేస్తాడని కంప్లైంట్ ఇస్తే, నువ్వు తప్పు చేసావు కాబట్టి ఇంకా నువ్వు చేసే కంప్లైంట్కి వాల్యూ లేదు అంటాను, తప్పు లేదు, అందులో అర్థం లేదు. కన్ఫర్మ్గా టీచరు ఆ ఎదుటి వ్యక్తి ఇంకో వ్యక్తి తప్పు చేశాడని తెలిసినప్పుడు ఎదుటి వ్యక్తి చెప్పిన వ్యక్తి తప్పు చేశాడు, తప్పు చేసే వ్యక్తా తప్పు చేయని వ్యక్తా అనేది పక్కన పెడితే ఎవరు చేసినా తప్పు తప్పే. అది ఎన్ని రోజుల తర్వాత చేసినా కూడా తప్పు తప్పే. అది కొంత ఎందుకో డ్రాగ్ చేశారా అని ఫీల్ కలిగింది. అదే అంటున్నాను అనమాట. ఇదంతా ఏదైనా ఇంటర్నల్గా గౌతమ్ని గెలిపించే ప్రయత్నాలే చేస్తున్నారా, లేదు గౌతమ్ గెలుస్తాడని చెప్పేసి ఏదన్నా కావాలని గౌతమ్ని డ్రాగ్ చేయడానికి ఏమైనా చూస్తున్నారా? ఇది నాకు అర్థం కావట్లేదు అనమాట.
<laughs>
బీబీ ప్లాన్ ఏంటో తెలియాలి మొత్తానికి. సరే, అంటే నిఖిల్కి ఏదో హెల్ప్ చేస్తున్నా అంటున్నా, అంటే నిఖిల్కి మంచి జరుగుతుంది, మంచి చేస్తున్నా అంటున్నా నేనైతే. నిఖిల్కి బ్యాడే చేస్తున్నారు వీళ్ళందరూ, నో డౌట్. ఎందుకంటే నిఖిల్కి ఇద్దరిని సమానంగా ఈక్వల్గా క్లాస్ మిగితే ఏ ఇబ్బంది ఉండేది కాదు.
అవును.
బా ఇద్దరిని వాష్అవుట్ చేస్తారా నాకు సార్ సూపర్ అని చెప్తాం. ఇలా వన్ సైడ్ తీసుకునేసరికి ఏమైపోతుందంటే ఎక్కడో ఇది అటు ఇటుగా తేడా పడుతుంది అనమాట.
అంటే జనాలకి రెండు రకాలైన ఆలోచనలు వస్తున్నాయి. మేబీ వీళ్ళు ఎందుకు చెప్పుంటారు, ఓకే గౌతమ్ని పెంచడానికి అంటారు. ఆహా కాదు, గౌతమ్ తప్పులు చెప్తే లాస్ట్ వీక్ కదా గౌతమ్ ఇలా చేశాడని చెప్తే ఆ గౌతమ్ పడకుండా నిఖిల్కి పడతాయని చెప్పేసి.
ఇప్పుడు నిఖిల్ ఫ్యాన్స్ ఏమనుకుంటారు, అబ్బా సరిపోయిందమ్మా సాయిరాం బ్రహ్మాండంగా తిట్టేశారు అనుకుంటారు. గౌతమ్ ఫ్యాన్స్ ఏమంటారు ఇప్పుడు, ఇదేం హోస్టింగ్ అయినా మొత్తం బయాస్డ్ హోస్టింగ్ అని చెప్పేసి వాళ్ళు ఆయన్ని ఎక్స్ప్లోర్ చేసుకుంటారు కదా, ఇప్పుడు కూడా టార్గెట్ చేస్తున్నారు, లాస్ట్ వీక్ కూడా టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి చేస్తారన్నమాట. అసలు ఆ మాయంతా అక్కడే జరుగుతుంది. సరే, ఏదేమైనా ఆ బే గురించో లేకపోతే వాడుకున్నాం అనే పదమే గట్టిగా, ఆ పదమే గట్టిగా ఆరు అనుకున్నాం మనం ఆ పదం.
అవును, అది తప్పు, అది చాలా పెద్ద తప్పు నిజంగా అనుకున్నాము, దాని గురించి మాట్లాడుకున్నాము.
ఇక్కడ ఏమవుతుందంటే ఒప్పుకోట్లా, నేను ఆ ఉద్దేశంతో కాదు అని అంటాను. అదే అంటాను చాలాసార్లు, ఇంటెన్షన్ కన్నా కూడా మనం అన్న మాట ఇంపార్టెంట్, దానికి నానా అర్థాలు తీసుకుంటారు. కానీ నాకు సార్ ఒకసారి దీని గురించి డిఫరెంట్గా చెప్పారు, ఆ మాట అంటం కన్నా కూడా ఇంటెన్షన్ వల్లే ఇంపార్టెంట్ అంటారు.
ఒకసారి చెప్పారు ఎవరి విషయంలో.
మరి అది ఇక్కడ పృథ్వీ విషయంలో అనమాట, మరి తప్పు కదా అది.
అవును,
సో ఇంటెన్షన్ కన్నా మాటే ప్రమాదం. ఆ మాట మనకి అలా అనిపిస్తుంది, వినపడిద్ది, వినపడదు కదా, అది లోపల ఎక్కడో ఉంటుంది.
మాటే వినపడిద్ది, ఇంటెన్షన్ వినపడదు కదా.
కాబట్టి ఆ రోజు ఆ అబ్బాయి ఇంటెన్షన్ వాడుకోవడం అనే మీనింగ్ వేరైనా వినేవాడికి ఏమనిపిస్తుంది? అందులో ఆ రోజు విష్ణుప్రియ ఎక్స్ప్రెషన్ కూడా అమ్మ అని ఫీలింగ్ ఇస్తుంది అనమాట. అక్కడ అందరికంతే అనిపిస్తుంది, ఏంది వాడుకున్నాడు మాట అనేసాడా అన్న ఒక ఫీల్ కలిగింది అనమాట. అదే కదా తప్పు. మరి అక్కడ నాకు సార్ ఆ రోజు చెప్పింది కొంత డిఫరే కదా.
ఎప్పుడైతే గౌతమ్ని ఎలా అయితే తను క్లాస్ పీకారో నాకు సార్, అప్పుడు ఎంతవరకు అయితే ఇచ్చేసారో అదే టైంలో నిఖిల్ని కూడా నిలబెట్టి నువ్వు కూడా ఇలా అన్నావు, నువ్వు కూడా వాడుకున్నావు అని సరే ఆ విషయంలో ఈ విషయంలో ఏదో విషయంలో అనేసిన తర్వాత నువ్వు మరి నువ్వెందుకు అన్నావు బే అని, నీకు అంత ఎందుకు వచ్చింది నోట్లో నుంచి అని చెప్పేసి తనను కూడా ఇచ్చేసినట్టు ఇద్దరిని ఎంజాయ్ పెట్టి ఈక్వల్ అయిపోయేది. ఇంత డిస్కషన్ ఉండేది కాదు, ఇంత బయట కూడా ఈ రకంగా ఇచ్చేసుకునే ఎవరు ఓట్లు వాళ్ళు వేసుకునేవాళ్ళు.
అంటే ఒకట్లే ఇక్కడ బీబీ టీమ్ ఏం చేస్తుందంటే కొద్దిగా టగ్ ఆఫ్ వార్ చేయాలి, టఫ్ అంటే ఎక్కడ గౌతమ్ ఫ్యాన్స్ కూడా స్ట్రాంగ్ గా ఉండాలి, ఇంకా గౌతమ్ ఫ్యాన్స్ అని రెచ్చగొట్టాలి, సో అప్పుడు కానీ మంచి ఇది వస్తుంది అన్న ఒక దాంతోని చేశాను నాకు తెలిసి. ఇంకా కొద్దిగా అంటే ఎందుకంటే కొద్దో గొప్ప ప్రస్తుతానికి కొంత లీడ్లో ఉన్నది నిఖిల్, నో డౌట్. అందులో ఆ లీడ్ని కూడా ఇంకొద్ది టఫ్ చేయడానికి చిట్ట చివరి దాకా ఎక్కడ తగ్గకూడదు ఈ కాంపిటీషను, ఈ వారం కూడా టీఆర్పీస్ ముందు పెంచుకోవడానికి కానీ ఓటింగ్ పర్సంటేజ్ పెంచడానికి ఇలాంటి ట్రిక్కులు చేస్తూ ఉంటారన్నమాట.
అవును,
సరే, ఇది ఇక మొత్తం మీద ఇక rohini eliminate.
Rohini eliminated. అది నార్మల్ యాజ్ యూజువలే. బయట అమ్మాయి అసలు అమ్మాయి జర్నీ ఉంది నిజంగా చాలా సూపర్ అనిపించింది. దానిలో పెట్టిన సాంగ్స్ కూడా చాలా బాగా పెట్టారు, చాలా బాగా హైలైట్ చేశారు అనిపించింది నాకు. అమ్మాయి హ్యాపీనెస్, అమ్మాయి నేను ఎలిమినేట్ అయిపోయాను అన్న బాధ కన్నా కూడా ఆ జర్నీలో చూసుకున్న అమ్మాయి జర్నీనే చాలా గర్వంగా ఫీల్ అయింది అనిపించింది.
చివరికి నాకు సార్ కూడా అంటారు హీరోలా గెలిచిన విన్నర్లా వెళ్తున్నావు అని.
విన్నర్లా వెళ్తున్నావు.
అదే అన్నప్పుడు తమిళ మీద పెట్టాం మేము, rohini లాగా వెళ్ళి హీరోయిని లాగా బయటకు వస్తుంది నవ్వుల రాణి. అంటే ఒకటైతే పక్కా సీజన్ 8ని నవ్వించింది మాత్రం ఆ అమ్మాయి, అంతే.
అవును, అవినాష్
ఆ అమ్మాయి అవినాష్. మన అమ్మాయిలు వచ్చిన తర్వాత మనం కూడా చాలా వరకు మన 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 చిరునవ్వు అంటే మన నవ్వు అంటే అమ్మాయిని చూస్తే చాలు, అమ్మాయి మాట్లాడితే చాలు, మనం కూడా చాలా నవ్వాము, ఎంజాయ్ చేసాము. ఇంకా ఆట గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వెంత, నువ్వు జీరో, నీ వల్ల కాదు, ఆడటం పెద్ద విషయం కాదు, ఇలాంటి అన్న వాళ్ళందరికీ అసలు మామూలుగా కాదనమాట. ఒక మంచి సక్సెస్గా వెళ్తుంది ఆ అమ్మాయి. అంటే సాటిస్ఫికేషన్ అంటారు కదా, పూర్తి సంతృప్తితో వెళ్తామంటారు చూసారా, అలాగా ఫుల్ సాటిస్ఫైగా వెళ్తున్న కంటెస్టెంట్ అమ్మాయి. చాలా మంచి జరిగింది, నో డౌట్. చాలా హెల్దీగానే వెళ్తుంది అమ్మాయి. కానీ కొద్దిగా ఎక్కడో లాస్ట్లో కొంత ఆటలో పడిపోయి మళ్ళీ తనలో ఉన్న ఆ ఫన్ యాంగిల్ని కన్నా కూడా ఆటలో వెళ్ళవలసిన కొన్ని కొన్ని మాటలు బయటికి రావటము, అది ఫస్ట్ టైం నామినేషన్లోకి రావటము, అదే పెద్ద దెబ్బ కొట్టింది అనమాట.
ఫస్ట్ టైం నామినేషన్ రావడం నిజంగానే చాలా మందికి దెబ్బ కొట్టిందండి. ఇదే కాదు మనం చూసింది, చాలా సార్లు లాస్ట్ సీజన్ లో తేజ ఎగ్జాంపుల్ తేజనే ఫస్ట్ సారి నామినేషన్ వచ్చినట్టున్నాడు కదా, ఒక్కసారి నామినేషన్ రాగానే బయట వాష్ అవుట్.
ప్రస్తుతానికి rohini Sandeep master రికార్డుని బ్రేక్ చేసిందని అంటున్నారు.
సందీప్ మాస్టర్
ఆయన కూడా వరుస పెట్టి అప్పుడు చేశారు.
అవును అవును, ఒక్కసారి రాగానే ఆయన బయటకు వచ్చేసారు. సేమ్ అట్లాగే జరిగింది. సో ఇప్పుడు అందరికీ కూడా ఏ వీక్ లో మీరు రిగ్రెట్?
అసలు వీటన్నిటికీ ఫస్ట్ ఎవరంటే అలీ రజా.
అబ్బో అసలు అది మామూలు విషయం కాదు. ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అంటే అబ్బాయి, ఈ అబ్బాయి వెళ్ళిపోవడం ఏంటి?
అప్పటిదాకా నామినేషన్ రాకపోవడం మూలంగా దెబ్బ కొట్టేసింది. సరే, ఇక నెక్స్ట్
ఏ వీక్ లో మీ రిగ్రెట్స్?
అంతకన్నా కూడా ముందు జరిగిన ప్రస్తుతానికి వైరల్ పడుతున్న వార్త, విష్ణు కూడా ఎలిమినేట్ అయ్యారు అని చెప్పేసి ఒక వార్త వినపడుతుంది మనకి బాగా. తర్వాత ఇక లేడీ ఫైటర్ టాప్, అయ్యో అయ్యో నేను హ్యాపీ అయింది అమ్మాయి టాప్ 5లో, అయ్యో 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 టాప్ 5లోకి లేడీ ఫైటర్ అంటే విష్ణు ఒక మాట చెప్తాను, విష్ణు గురించి రేపు కూడా ఒక మాట చెప్తాను, ఇవాళ ఒక మాట చెప్పాలి కాబట్టి చెప్తున్నాను.
హ్యాపీయా? మీరేగా రోజు అన్నారు.
ఆట ముందు ఓడిపోయిన విష్ణు, అదొక సెంటెన్స్. ఇంకో సెంటెన్స్ ఏంటంటే విష్ణుని మార్చలేక ఓడిపోయిన ఆట. అంటే రెండు విషయాలు. ఒక ఆట ముందు విష్ణు ఓడిపోయింది ఆడలేక, అలానే ఆట కోసమైనా విష్ణు మారిద్దేమో అని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేసింది అనమాట గేమ్ అమ్మాయిని, కానీ విష్ణుని మార్చలేక ఓడిపోయిన ఆట. సో జెన్యున్, ఆ జెన్యునిటీ బయటకు వచ్చేసింది.
కానీ అమ్మాయి ఏ వీక్ లో రిగ్రెట్ అయ్యాను అంటే ఏంటి అని అంటే అన్ని వీక్స్ లో నేను రిగ్రెట్ అయ్యాను అని చెప్పడం నాకు చాలా ఇదిగా అనిపించింది.
ఇవాళ ఒక మాట అంటారు కదా, నిన్న ఫ్లట్టింగ్ కొద్ది ఓవర్ ఫ్లట్టింగ్ నా వల్ల అనవసరంగా అబ్బాయికి
వర్క్ చేయడం వల్ల అబ్బాయి ఎలిమినేట్ అయిపోయాడు అన్న మాట కూడా అమ్మాయి చెప్పడం అన్నది అదే ఆ విషయం కూడా చెప్పింది అమ్మాయి.
పాప, మరి ఈ విషయం ఎంతమంది చెప్పారు అమ్మాయికి,
నాకు చాలా మంది చెప్పినా కానీ నాకు అర్థం కాలేదు. ఆ అర్థం కాక కూడా అది నాదే అనుకున్నాను, కానీ అది నా వల్ల అబ్బాయికి ఎఫెక్ట్ అయిందన్న విషయం నాకు చాలా లేట్గా అర్థమైంది. ఆ లోపల అబ్బాయి ఎలిమినేట్ అయిపోయాడు అన్న విషయం చెప్పింది.
ఆ అబ్బాయికి ఏం ఎఫెక్ట్ అవ్వాల.
అవును, ఆ అబ్బాయి గేమ్ అబ్బాయే, అబ్బాయి
నిజం చెప్పాలంటే విష్ణు వల్ల పృథ్వీ ఎలిమినేట్ అయ్యాడన్నది అసలు అందులో వాస్తవం కాదు కదా, అసలు మ్యాటరే కాదు.
వీళ్ళిద్దరు దీని వల్ల విష్ణుకి నష్టం జరిగింది కానీ ఆ అబ్బాయికి ఎటువంటి నష్టం జరగల.
అంతే తప్ప ఈ రిలేషన్ వల్ల విష్ణుకే ఈరోజు టాప్ 5కి వెళ్లకుండా ఆపిందంటే ఆ రిలేషనే. అది కూడా విష్ణు ఆట మీద కాన్సన్ట్రేషన్ కాకుండా కాన్సన్ట్రేషన్ అంతా ఒక వ్యక్తి మీదే పెడతాము. ఆ ఒక్క వ్యక్తి నేనులానే ఉంటున్నాను, నా ఇష్టాన్ని చూపిస్తున్నాను అని చెప్పేసి కాన్సన్ట్రేషన్ ఒక వ్యక్తి మీదే పెట్టింది కానీ మిగతా అంశాల మీద పెట్టలేకపోవడం మూలంగానే ఈరోజు అదే చెప్పాను కదండి, ఆట ముందు ఓడిపోయింది విష్ణు, కానీ విష్ణుని మార్చలేక ఓడిపోయిన ఆట అనమాట. ఓకే, అలా ఉండటం కూడా చాలా గొప్పతనమే.
అలాగే నబీల్ని నామినేట్ చేసినప్పుడు నేను బాగా ఇదయ్యాను. తర్వాత తను మళ్ళీ బయటకు వచ్చేసిన నామినేట్ బయటకు వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఆ రోజు అలా చెప్పినప్పుడైనా సరే నేను స్ట్రాంగ్గా మాట్లాడదామని మాట్లాడలేకపోయాను. అది కూడా నాకు చాలా రిగ్రెట్గా అనిపించింది అనే విషయం ఆ అమ్మాయి విషయం చెప్పింది. సరే, అవినాష్ వీక్ 12లో rohiniకి విష్ణుకి మధ్యలో జరిగిన గొడవలో అప్పుడు చాలా మంది, ఎందుకు చాలా మంది అన్నారంటే నాకు సార్ అడిగారు, మరి నువ్వు పెద్ద మనుషుల ఇంట్లో ఉన్నప్పుడు, నువ్వు చీఫ్గా ఉన్నప్పుడు, ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరుగుతున్నప్పుడు ఏంటి సార్ట్ అవుట్ చేయాలన్న ఆలోచన నీకు ఎందుకు రాలేదు ఆ రోజు అన్నారు.
ఇక వీళ్ళందరూ
ఆ రోజు నాకు సార్ చెప్పినందుకు హౌస్ మేట్స్ అందరూ ఆ విషయంలో నామినేట్ కూడా చేశారు ఎవరిని, అవినాష్ని. అలా నేను అది రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, నేను వెళ్ళి మాట్లాడాల్సింది, నేను వెళ్ళి చెప్పాల్సింది అని చెప్పేసి. అలాగే ప్రేరణ సేమ్ యాజ్ యూజువల్ అమ్మాయికి అర్థమైన విషయం ఏంటంటే మెగా చీఫ్లో నేను ఇంకా చాలా బాగా చేసి ఉంటే బాగుండేది, గట్టిగా మాట్లాడకుండా చాలా సున్నితంగా చేసి ఉంటే బాగుండేదేమో అన్న విషయాన్ని అమ్మాయి క్లియర్ చేశారు. అలాగే అమ్మాయి చెప్పింది. అలాగే అదే టైంలో నువ్వు సంచాలకంగా కరెక్ట్ చేసావా అన్న విషయాన్ని అయితే ఇచ్చేశారు. అంటే అటు ఇటు ఇది కొంచెం కన్ఫ్యూజ్ అయ్యావు అన్న విషయాన్ని అయితే చెప్పారు. అదే శారీ చుట్టేసి కూడా చూపించారు. శారీ చుట్టడం అంటే ఏంటి, అది వరంగల్లో ఏముంటది చుట్టనా,
మామూలుగా చుట్ట సిగర్ లాంటిది, అది ఇలా చుడతారు కదా దానికి. అది ఇవాళ నిఖిల్ కొద్ది బాగానే చెప్పారు, నువ్వు ఆత్రంగా ఎక్కువ వెళ్తున్నావు, ఎగ్జైట్ అవుతున్నావు, తుత్తర అవుతున్నావు, జాగ్రత్తగా ఉండాలి, నీ ఆటను వాడు, స్టెబుల్గా ఆడు అని చెప్పేసి.
దాన్ని ఎలా చుడతారు, నీట్గా చుడతారా, తుత్తరా. ఆ రోజు చుట్టినప్పుడు కూడా అంత ఇది చేసావు, చుట్టడం అంటే ఏంటి అంటే ఇట్లా ఉంటుంది చుట్టడం అంటే అని. అలాగే rohini అవినాష్ ఎగ్గు వేసేసాను దాంట్లో, అక్కడ ఇద్దరు మాట్లాడుకునేసి వేద్దాం అనుకున్నాను, కానీ HariTeja ఎప్పటికి వినకపోయేటప్పుడు టక్కనే వేసాను. అది ఈ రోజు కూడా నేను బాధపడతాను, తనకి ఇవ్వలే, అనవసరంగా వేసానా నేను, ఆ షీల్డ్ రాకుండా నేనే చేశాను అని చెప్పేసి నాకు చాలా బాధ కలిగేది ఈ రోజు కూడా అదే అని చెప్పేసి rohini. అలాగే నిఖిల్ నామినేషన్స్ లో నీకు చెప్పిన పాయింట్స్ దగ్గర కరెక్ట్ అనిపించలేదా అన్న విషయం కూడా అడిగారు. అంటే ఇంతవరకు నామినేషన్స్ లో రాలేదు అని నామినేషన్ చేయడం మాత్రం నాకు అర్థం కాలేదు సార్ నిజంగానే. అంటే నువ్వు నామినేషన్ వేసినందుకు హ్యాపీ అవ్వాలి కదా అని చెప్పేసి అంటారు. హ్యాపీ కాదు సార్, నాకు ఆ రీజన్ నచ్చలేదు, నువ్వు నామినేషన్ రాలేదు కాబట్టి నామినేషన్ చేయడం ఏంటి సార్, అది కొద్దిగా అనిపించింది అని చెప్పేసి అక్కడ rohini చెప్పింది. అలాగే నబీల్ వీక్ 9 నేను మళ్ళీ సెకండ్ మెగా చీఫ్ అవ్వాలనుకుంటున్నాను. ఆ రోజు అబ్బాయికి అది జరిగిన తర్వాత దాని తర్వాత నెక్స్ట్ వీక్ అందరూ నామినేషన్లో కూడా వేశారు అబ్బాయిని. ఎందుకంటే నువ్వు ఎందుకు గివ్ అప్ ఇచ్చావు, అవినాష్కి ఎందుకు ఇచ్చేసావు, నువ్వు గెలవాల్సిన టైం అంటే నీకు ఏదైనా కోపం వస్తే ఏదైనా ఇచ్చేస్తే వేరే వాళ్ళకి రాదే. ఆ రోజు ఒకసారి rohini కూడా అనిద్ది కదా, అంటే నీకు ఎవరన్నా ఇచ్చేస్తే, నీకు ఎవరైనా హెల్ప్ చేయకపోతే వాళ్ళు ఎలాగైనా ఓడిపోవాలని మిగతా మూడో వ్యక్తికి చేస్తావు నువ్వు హెల్ప్ అని చెప్పేసి ఆ రోజు rohini కూడా నామినేషన్ వేసింది. సేమ్ అదే దాని మీదే అబ్బాయి కూడా నేను ఆ ఛాన్స్ వదులుకున్నాను అని చెప్పేసి అంటారు. అలాగే అబ్బాయికి వీడియో ప్లే చేస్తారు, టవర్ పడిపోయింది అని విషయం. అబ్బాయి టవర్ పడేసి ఏ గౌతమ్ ఇట్లాడు ఇక్కడ నుంచి అంటే ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్న వీడియో తర్వాత పడేసి పడేసి తర్వాత 100 సార్లు చెప్పుకుంటాడు అబ్బాయి, డబ్బా రాయలు చెప్పుకున్నట్టు కూర్చొని.
అంటే జనరల్గా ఏంటంటే మనలో ఏదైనా ఒక మిస్టేక్ ఉన్నప్పుడు మనం పాజిటివ్ చెప్పుకోవాలి, అది కొంచెం ఎక్కువ చెప్తాడు అమీర్, అంతే ఏం లేదు అక్కడ.
ఎక్కడ చెప్పుకోవాలంటే మిస్టేక్ జరిగినప్పుడు మిస్టేక్ చెప్పుకోవాలి, పాజిటివ్ ఎలా చెప్పుకుంటారు?
నిజం చెప్పాలంటే ఆ అబ్బాయి తనలోనే అంటే ఎవరితో కూడా పెద్ద పెద్దగా ఏమన్నాడు, తను తనలాగానే తను ఎలా ఉంటాడో అది చూపించుకుంటూనే వస్తున్నాడు వాస్తవంగా చెప్పాలంటే.
అలాగే 15 లక్షలు ఎలా రాసావు నువ్వు అని చెప్పేసి అంటారు. కానీ ఒక విన్నర్ అవ్వాలంటే 15, ఇది మనకి ప్రోమోలో చూపించారు కానీ యాక్చువల్గా ఎపిసోడ్ కట్ చేసినట్టున్నారు ఆ మాట. మనం ఆ రోజు ఒక విన్నర్ అయ్యి ఉంటే, విన్నర్ అవ్వాలి అని కోరుకుంటే 15 లక్షలు నువ్వు రాయవు అక్కడ. కానీ నువ్వు ఎందుకు రాసావు? నా ఇదిగా రాశాను సార్, అది తర్వాత అమ్మాయి ఏదో రాసేస్తుంది, నువ్వు అది సెకండ్ ఫైనలిస్ట్ అయ్యే అవకాశం నీకు, నువ్వు అక్కడ ఏమి రాయకపోయినట్టయితే నువ్వు రాసావు అని చెప్పేసి ఆడ అబ్బాయిని ఇచ్చేస్తారు. ఆ అబ్బాయిని నాకు చెప్తారు. విష్ణు చెగు చెప్పేశాము. ఇంత జెన్యూన్ అమ్మాయి మీరు ఎక్కడైనా చూసారా అని అన్నారు నాకు సార్.
నిఖిల్ ఏం చెప్తాడు?
నిఖిల్ కాదు, నాకు సార్ తన గురించి విష్ణు గురించి చెప్పిన తర్వాత చూసారా ఎవరు దేవుడు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, ఇంతమంది యూనివర్స్ ఉంది కదా, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, అందరిలోనూ దేవుళ్ళు ఉంటారు, అందరు దేవుడు అనగా ఇంత జెన్యూన్ అమ్మాయిని ఎక్కడైనా చూసారా మీరు అని అడుగుతారు అనమాట.
అదేలే అందరిలో
అలాగే గౌతమ్ వీక్ 6 అశ్వత్థామ అని అనొద్దు అని చెప్పేసి rohini మీద అవినాష్ మీద ఓ ఇచ్చేసి బాగా ఫీల్ అయిపోయి బాగా ఆ రోజు ఆ వీక్ అంతా అబ్బాయి లో అయిపోతాడు. నాకు మళ్ళీ ఇదే ఇది తిరిగి వస్తుంది ఏంటి, మళ్ళీ అశ్వత్థామ అనే వినపడుతుంది ఏంటి అని చాలా బాధపడ్డాడు ఆ రోజు. నెక్స్ట్ వీక్ నుంచి మళ్ళీ పుంజుకున్నాడు, బాగానే ఆడాడు, బాగానే ఇచ్చేసాడు. ఈ వీక్ రిగ్రెట్స్ ఏం లేవా అని చెప్పేసి వాళ్ళ డిస్కషన్ గురించి చెప్పారు. నిఖిల్ ఏమో ఈ వీకే నేను స్లాప్ చేయటం దాని గురించి వీడియో చూపించారు.
అంటే ఇక్కడే ఏంటంటే నువ్వు ఫస్ట్లో ఇలా ఉన్నావు, ఇప్పుడు బాగా అరుస్తున్నావు, మరి నువ్వు ఏది ఫేకు ఏది రియల్ నువ్వు అంటే అన్నప్పుడు నేను ఎవరు కూడా నొప్పించకుండా మాట్లాడి ట్రై చేస్తాను సార్, అది నాది, కానీ అంటున్నప్పుడు నాది ఇంకా ఇది చేయాలి ఇది చేయాలి, అందరూ ఫేక్ ఫేక్ అంటున్నారు, సేఫ్ అంటున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నావా అని చెప్పేసి కూడా కొద్దిగా సపోర్ట్గానే మాట్లాడతారు.
నువ్వు చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నావు,
కానీ ఒకటి ఏంటంటే నిఖిల్ చేసే తప్పేంటంటే అవతల వాళ్ళని నొప్పించకుండా మాట్లాడాలన్నది కరెక్టే, అలా అని చెప్పేసి ప్రతి ఒక్క దానికి వాళ్ళ ముందు ఒక మాట, వీళ్ళ ముందు వీళ్ళు చెప్పింది ఓకే, వాళ్ళ ముందు వాళ్ళు చెప్పింది ఓకే అంటే అప్పుడు చూసేవాడికి ఏమనిపిస్తుంది, ఓ ఇక్కడ ఒక మాటలా మాట్లాడుతున్నాడు, వాళ్ళ దగ్గర ఒక మాటలు యాక్సెప్ట్ చేస్తున్నాడు అంటే నీలో రెండు వేరియేషన్స్ చూస్తున్నారుగా, నువ్వేంటి అయ్యో వీళ్ళు మాట చెప్తున్నారు కదా మనం వీళ్ళకి వ్యతిరేకంగా చెప్పకూడదు అని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు అని నీ ఆలోచన.
దాన్ని చెప్పకూడదు, వాళ్ళని బాధ పెట్టకూడదు
కానీ అది చూసేవాడికి ఎలా అనిపిస్తుంది, కన్ఫర్మ్గా ఫ్లిప్పింగ్ అని అనిపిస్తుంది. అట్లానే ఇంకా ఏదో నీళ్ళు నిఖిల్లో ఇంకేదో ఉంది, నిఖిల్ పూర్తిగా బయటపడలేదన్న వాస్తవం ఇది నిజం, ఇది పక్కా. ఈ సీజన్లో <laughs> టైటిల్ విన్నర్ అవుతాడా లేదా అని తెలియదు, కానీ క్లియర్గా ఎక్స్ప్లోర్ అవ్వలేదు నిఖిల్, నో డౌట్.
లాస్ట్ వరకు కూడా.
నిఖిల్ ఇంకా ఉంది, దాగి ఉంది. నిఖిల్ షో కోసం కొంత అండర్ రేటెడ్గా, అంటే ఒక్క టాస్క్ ఆడేటప్పుడు మాత్రమే అసలైన ఒరిజినల్ నిఖిల్ బయటకు వస్తాడు, మిగతా అన్ని సందర్భాల్లో కూడా నిఖిల్ ఆచితూచి ఆడాడు అన్నది మాత్రం అది పక్కా. అలా అని చెప్పి తప్పని చెప్పట్లేదు నేను, కానీ అందులో కొంత వేరే ఫ్లాస్ కూడా ఉన్నాయి.
అంటే అది బయటికి తేకూడదు అన్నదే అబ్బాయి బిగ్ బాస్ వచ్చేటప్పుడు నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే ఇంతకు ముందు అబ్బాయి చాలా అగ్రెసివ్గా చాలా కేర్లెస్గా ఇలా ఉండేవాడిని. నేను చాలా మార్చుకొని ఇక్కడికి వచ్చాను. మళ్ళీ నేను అదే చూపించమంటే నేను ఎలా అది వద్దనుకుని వదిలేశాను కదా అమ్మా అని చెప్పి చాలాసార్లు హౌస్ మేట్స్ కూడా చెప్తాడు ఇదే విషయాన్ని. అది నేను వదిలేశాను, అది వదిలేసి ఇంత మార్పు నేను కావాలి ఈ మార్పు తెచ్చుకున్నాను నేను. మళ్ళీ నన్ను అక్కడికి వెళ్ళమంటే నేను ఎలా వెళ్తాను?
ఒక్కటి కన్ఫర్మ్గా బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కరు ఒక స్ట్రాటజీతో వస్తారు అంతే. వాళ్ళు రియాలిటీగా ఉన్నారా అంటే ఉంటారు, ఒక 40 60% ఒక రియాలిటీలో ఉంటారు. అన్ని రోజులు ఒక స్ట్రాటజీ ఉండడం కష్టం, 60-70%.
ఉండటం అంటే కష్టం.
కానీ ఒక 30% స్ట్రాటజీ ఉంటుంది, ఒక కొన్ని లెక్కలు క్యాలిక్యులేషన్స్తో ఉంటుంది అనమాట. దానికి తగ్గట్టుగానే వాళ్ళు గేమ్ ప్లాన్ చేసుకుంటారు. ఎలా ఉంటే ఎలా ఉండాలి, ఎలా ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఎలా అరవాలి, ఇవన్నీ వాళ్ళకి కొంత ఇది ఉంటుంది అనమాట. దాంతో ముందుకు వెళ్తారు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ స్ట్రాటజీ ప్లస్ అవుతుంది, ఒక్కోసారి వాళ్ళకి ఫ్లిప్ అవుతుంది అంతే.
అవును.
కాబట్టి ఒరిజినాలిటీలో ఎక్కడో చోట వాళ్ళల్లో మనం చూసేస్తాం, వాళ్ళ ఒరిజినాలిటీ మనకు అర్థమైంది. కొన్ని కొన్ని మాటల్లో కొన్ని కొన్ని వ్యత్యాసాలు మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా ఆడియన్కి. అంత ఈజీ కాదు, ఒక మనిషి 100 రోజులు నటించడం చాలా కష్టం. కాబట్టి రియాలిటీ ఉంటుంది, కానీ ఎక్కడో కొంత కూడా కొంత హోల్డ్ చేసుకునే విధానం కూడా వాళ్ళలో ఉంటుంది అనమాట. సరే, ఇక మొత్తానికి లేడీ ఫైటర్ నిజంగా విష్ణుప్రియ, rohini బయటకు వచ్చేస్తే ప్రేరణ, సో అది అవతల ఎదురుంది మేల్ అయినా ఫీమేల్ అయినా టాస్క్ అయినా ఏదైనా సరే ఇచ్చి పారేసే మనస్తత్వం, మేల్స్కి ధీటుగా మాట్లాడే female. So lady fighter top 5లోకే వచ్చింది. సో అమ్మాయి కష్టాన్ని అయితే ఆడియన్స్ గుర్తించినట్టే. అంతకన్నా ముఖ్యంగా అమ్మాయి ఫ్యాన్స్కి చెప్పాలి నేను, ఎందుకంటే వాళ్ళు మాత్రం రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి అమ్మాయికి తోడుగా నిలబడ్డారు, నో డౌట్ అందులో.
ఫ్యాన్సా?
మరి ఫ్యాన్సే మామూలుగా కాదు. అంటే కొంత ఉండటానికి ఆట కన్నా ఆటతో పాటు కొంత ఫ్యాన్ బేస్ ఉండాలి. ఇప్పుడు విష్ణుప్రియకి ఫ్యాన్స్ ఉన్నారు, కానీ ఏమైపోతుంది, ఎక్కడో చోట ఈ ఆట ముందు కంపేర్ చేసేటప్పుడు ఆ ఆట ఆడింది కదా అమ్మాయి, అంత కష్టపడింది కదా, ఆ అమ్మాయితో కంపేర్ చేసుకుంటే అమ్మాయిలో ఫ్లాస్ ఉన్నాయి, సో నువ్వు మా కొద్ది వాడి మాట తీరు కానీ అవన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే కష్టపడే కష్టం ఉంటుంది చూస్తారా, ఆ కష్టాన్ని చూసి కొంతమంది ఆ ఓటింగ్ వేసేదే మనిషిని ఆపేస్తుంది ఇక్కడ. అట్లాగా ఇటుపక్క విష్ణువుకి ఫ్యాన్స్ ఎంత తోడుగా నిడగా నిలబడ్డారో అలానే ప్రేరణ కూడా ఫ్యాన్స్ అదే విధంగానే తోడు నిలబడ్డారు. ఆ కొంత వేరియేషన్లోనే అడుగు అటు ముందుకెళ్ళిందనే చెప్పాలి. నేనైతే అసలు నాకెందుకో మొన్న ప్రేరణకి ఆ రోజు వీడియో చూపించి ఈయన వచ్చేసి జోడీ స్మార్ట్ జోడీ ఆఫర్ ఇచ్చేసరికి నేను అసలు ప్రేరణ బయటకు వస్తాను అనుకున్నాను. నేనైతే వాస్తవంగా కనిపించింది అట్లా.
నిన్న అదేగా చెప్పాం మనం దాని గురించి. సో అది ఇవాళ ఎపిసోడ్ అనమాట. రేపు సండే ఎపిసోడ్లో విష్ణు ఎలిమినేట్ అయిపోతుంది. అలాగే టాప్ 5 నెక్స్ట్ వీక్ నీకు జోనీ జర్నీస్. నాకు తెలిసి ఈ నెక్స్ట్ వీక్తో ఈ బిగ్ బాస్ 8 జర్నీ ముగుస్తుంది అనమాట. మళ్ళీ ఇంకో కొత్త సీజన్తో, కొత్త ఆటలతో, కొత్త వాళ్ళతో, కొత్త కంటెస్టెంట్స్తో మరి ఎలా ఉండబోతుందో.
ఈ సీజన్ కూడా బీబీ టీం వాళ్ళకి మంచి లెసన్స్ నేర్పిస్తుంది. అందుకే కంటెస్టెంట్స్ మేజర్ రోల్ అవుతారు, వాళ్ళకి ఆ విషయం అర్థమై ఉంటుంది. కంటెస్టెంట్స్ అంటే బాగా లేరు అని చెప్పలేను, కానీ కొంత అండర్ రేటెడ్గానే వీళ్ళు తీసుకొచ్చారేమో అన్న ఫీల్ కలిగింది అనమాట. కొంత ఉండాలి, తగ్ ఆఫ్ వార్ ఇచ్చే కంటెస్టెంట్స్ ఉంటేనే బాగుండేది. ప్లస్ ఎలిమినేషన్స్ కూడా కొంత ఉండాల్సిన వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోవాల్సిన వెళ్ళిపోవటం అవన్నీ కూడా మైనస్ అయినాయి. సరే,
అంటే ఈసారి నాకు నా ఎలిమినేషన్స్ అన్నది ఇవన్నీ కూడా ప్రజలు ఆడియన్స్ ఏదైతే అనుకున్నారో వాళ్ళనే ఇచ్చేసారేమో అని అనిపించింది.
వాళ్ళే అయ్యారులే, అవ్వలేదా వాళ్ళే అయ్యారు. కానీ ఏంటంటే
ప్రతి సీజన్లో ఏంటంటే మనం అనుకున్నా కానీ అబ్బా వీళ్ళు వేరే వాళ్ళు వెళ్ళారు అలా అనుండే
అంటే క్లాన్ సిస్టమ్ పెడతాం మూలంగా కొంత ఆట తేడా పడతాం, కానీ అది క్లాన్ కొంత కలిసి వచ్చింది దానికి.
తేడా పడదు. ఫస్ట్లో క్లానే కలిసి వచ్చింది యాక్చువల్ చెప్పాలంటే.
సరే మరి.
సో అది ఇవాళ సాటర్డే ఎపిసోడ్. మళ్ళీ సండే ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.